హలో అందరికీ, welcome back to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇది వచ్చి Saturday Vlog అనమాట. కొద్దిగా వ్లాగ్స్ లేట్ లేట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సాటర్డే రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం వ్లాగ్ పెట్టాను కాబట్టి డివోషనల్ వ్లాగ్ పెట్టానని చెప్పి ఇంకా సండే రోజు ఫ్రైడేది, మండే రోజు సాటర్డేది అండ్ ట్యూస్డే రోజు సండేది పోస్ట్ చేస్తాను. అండ్ ఈరోజు మధ్యాహ్నం మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానండి. వినాయక చవితి స్పెషల్ పాల తాలికల ఉండ్రాల పాయసం మా స్టైల్లో ఎలా చేస్తాననేది ఆ వీడియో నేను 2:30కి పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతూ ఉంటాయి వీడియోస్ అని చెప్పేసి. సో ఇంకా అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ ఈరోజు స్పెషల్ సాటర్డే స్పెషల్ అయితే ఎర్రపప్పుతో సాంబారు అండ్ చపాతీలు ఫ్రైడే నైట్ చేసినవి ఉన్నాయి కాబట్టి టిఫిన్కి మా వారికి అండ్ చిరుతలకి కాబట్టి సరిపోతుంది. సో సాంబార్ చేసేసి అండ్ చపాతీలోకి ఆలు కుర్మా చేద్దామని ఆలుగడ్డలు కట్ చేసి కుక్కర్లో పెట్టేశాను. ఒక పక్కన చాయ్ అవుతుంది, పాలు కాగిపోయాయి. అండ్ కొత్తిమీర, కరివేపాకు ఇవేం లేకుండే సాటర్డే ఈవినింగ్ మార్కెట్ ఉంటుంది కాబట్టి ఇంకా అన్నీ అయిపోయి వచ్చా, అందుకే మళ్ళీ ఇంటి ముందు తీసుకోలేదు. ఎలాగో ఈవినింగ్ కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకుంటానని చెప్పేసి. సో ఏదేమైనా మొదటైతే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తాను. ఆ బట్టలు అయ్యే లోపల ఈ లోపల ఇంట్లో పనులు అయిపోతాయి అని చెప్పేసి అలా ఇంట్లో పనులు చేసుకుంటూ వంట చేసుకుంటూ మీతో మాట్లాడుతున్నాను అనమాట. లిటరల్లీ థర్స్డే, ఫ్రైడే, సాటర్డే 3 రోజులు ఎంత బిజీ షెడ్యూల్ ఉంటుందంటే నాకు థర్స్డే రోజు దేవుడి షెల్ఫ్ క్లీన్ చేసుకోవాలి ఒక్క పొద్దు, ఫ్రైడే రోజు గుడికి వెళ్ళాలి ఒక్క పొద్దు, సాటర్డే రోజు 7 శనివారాల వ్రతం భాగంగా వారాల పూజ చేసుకోవాలి ఒక్క పొద్దు. అండ్ ఆ 3 రోజులు ఇల్లు శుద్ధి చేసుకోవాలి, వంటలు చేయాలి. అండ్ అప్పుడప్పుడు ఆకలి వేస్తూ ఉంటుంది కదా, కంటిన్యూగా ఉండాలి అంటే స్టామినా సరిపోవట్లేదు, దానికి ఛాయలు కాఫీలతో మేనేజ్ చేస్తూ ఉంటాను. అండ్ గుళ్ళకి వెళ్ళి ప్రదర్శనలు చేసేసి వచ్చేసరికి ఇంకా అక్కడికే అయిపోతూ అలసిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా సాటర్డే రోజు మీతో డిస్కస్ చేస్తున్న టాపిక్ అయితే happy birthday ETV. So ETV గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, సో మనకు మన చిన్నతనం నుంచి 1890 జనరేషన్ కిడ్స్కి అయితే ఇవి బాగా తెలుస్తాయి. ఏంటిది అని అంటే మనకు తెలిసినంత వరకు ఫస్ట్ టెలివిజన్లో ఉన్న ఛానల్ అయితే దూరదర్శన్. దూరదర్శన్ ఛానల్ అయిపోయినాక ఫస్ట్ వచ్చింది ఈటీవీ. నాకు గుర్తు, నేను అప్పుడు 6-7 ఇయర్స్ ఉన్నానేమో. సో అప్పుడే ఈటీవీ ఛానల్ స్టార్ట్ అయింది. డిష్ కనెక్షన్ పెట్టుకోవాలన్నారు బ్లాక్ అండ్ వైట్ టీవీలో. సో మా నాన్న పెట్టించారనమాట ఆ చిన్న టీవీలో ఈటీవీ. ఆ తర్వాత మేము అకాయ్ కలర్ టీవీకి వెళ్ళిపోయాం. ఆ తర్వాత స్మార్ట్ టీవీస్కి వెళ్ళిపోయాము. మేము పెరుగుతున్న కొద్దీ టీవీలలో కూడా పెరుగుతున్నాయి. టీవీలో కూడా ఖరీదు ఎక్కువ అవ్వడం, స్మార్ట్గా తయారవడం, స్మార్ట్ టీవీలు, స్మార్ట్ ఫోన్లు అన్నీ వచ్చాయి. Apart from that, so ETV గురించి చెప్పుకోవాలి అని ఎందుకు అనుకున్నానంటే, ఆ రోజు Saturday and Sunday ETV 30 years functions, celebration functions ఇవి ఉంటాయి కదండి.
ఆ ప్రోగ్రామ్స్ వచ్చాయి సాటర్డే సండే. సో రామోజీరావు గారిని తలుచుకోవడం, సుమన్ గారిని తలుచుకోవడం అండ్ చిరంజీవి గారి సమక్షంలో సో ఆ సుమా యాంకరింగ్తో నవ్వులతో పువ్వులతో ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. నాకు జనరల్గా ఇలాంటి అవార్డ్ ఫంక్షన్స్, తర్వాత పరివార్ ఫంక్షన్స్ ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా టెలివిజన్లో, అవి నాకు చాలా ఇష్టం చూడడం. కామెడీగా ఉంటే, ఎంటర్టైన్మెంట్గా ఉంటే బాగుంటాయి. సో ఈటీవీ అది చూడగానే నాకు అనిపించింది, అమ్మ వారితో చెప్తున్నాను అనమాట, ఫస్ట్ డిష్ మేము మా ఏరియాలో మేమే పెట్టించుకున్నాం అప్పుడు. సో అప్పుడు ఈటీవీ ఎలా ఉండే, ముఖ్యంగా ఈటీవీలో అప్పుడు విధి సీరియల్కి హ్యూజ్ ఫ్యాన్ ఉండేవాళ్ళం మేము, మా ఇంట్లో వాళ్ళందరం కూడా. ఎలాగైతే దూరదర్శన్ ఋతురాగాలు ఎంత బాగా చూసేవాళ్ళమో, ఆఫ్టర్ that ఈ ఈటీవీ వచ్చాక ఆడపిల్ల, విధి, తర్వాత ఇంకా సీరియల్ ఉండే అండి గుర్తొస్తలేవు చాలా, అచ్యుత అండ్ అశ్వినిది ఒకటి, కలంకిత, ఎండమావులు, సో ఇలా అంతరంగాలు. సో వామ్మో అవి కొన్ని వేలకు వేల ఎపిసోడ్స్ వచ్చేవి. ఇక అయిపోతలేవు అగా అయిపోతలేవు అనిపించేవి ఆ సీరియల్స్ ఎపిసోడ్స్ అన్నీ కూడా. సో అవన్నీ కూడా తలుచుకున్న అసలు నవ్వు వచ్చిందనమాట. సో అలాగే సీరియల్ సాంగ్స్ సునీత గారు పాడడము, తర్వాత డ్యాన్సులు, చిత్ర గారు తన హ్యాండ్కి ఏదో దెబ్బ తగిలిన ఫ్రాక్చర్ అయిందో అనుకుంటాం మేబీ. సో అలా అయినా కూడా కీరవాణి కంపోజిషన్లో కొన్ని సాంగ్స్ వచ్చి పాడారు ఈటీవీ ప్రోగ్రాంలో. అవన్నీ 2 రోజులు టీవీకి అంకితం అయిపోయాను నేను, చాలా బాగా అనిపించింది. ఈ వీడియో ఎండింగ్లో కూడా చిన్న క్లిప్ యాడ్ చేస్తాను నేను చూస్తున్నది. మళ్ళీ ఎక్కువ పెడితే దానేమంటారు వీడియోకి బ్లాక్ చేస్తారో ఏమో అని చెప్పి ఎక్కువ పెట్టట్లేదు. సో మొన్న అలానే ఇది కూరగాయల మార్కెట్ షార్ట్ సాటర్డే పెట్టినప్పుడు అది బ్లాక్లో పెట్టారు, ఎందుకో అర్థం కాలేదు నాకు కూడా. సో ఈటీవీ హ్యాపీ బర్త్డే ఈటీవీ అవన్నీ కూడా అప్పుడు చూసిన ప్రోగ్రామ్స్ కదా అని చెప్పేసి అప్పటి వాళ్ళందరూ కూడా వచ్చారు, సీరియల్ వాళ్ళు అవార్డ్స్ తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ కమింగ్ ఈ వీక్ కమింగ్ సాటర్డే సండే కూడా ఈటీవీ ప్రోగ్రామ్స్ కొన్ని ఉన్నాయంట, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఎందుకంటే మనందరికి కూడా దూరదర్శన్ తర్వాత పరిచయమైన ఛానల్ ఇప్పుడు మా టీవీ, జెమినీ టీవీ అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వేల ఛానల్స్ వచ్చాయి. కానీ ఒకప్పుడు అయితే ఈటీవీ బాగుండేది. అండ్ నాకు బాగా గుర్తుండుకోవడం ఏంటిదంటే, సో ఉదయం సినిమా వేసేది, మధ్యాహ్నం సినిమా వేసేది, అలాగే నైట్ వచ్చిన మూవీ మార్నింగ్ వేసేది. అన్నదాత ప్రోగ్రాం, పాడతా తీయగా, ఆలితో సరదాగా, సాయి కుమార్ గారి వావ్ ప్రోగ్రామ్, ఇవన్నీ నాకు చాలా బాగా ఇష్టం ఉండేవి. జబర్దస్త్ తర్వాత అఫ్ కోర్స్, సో జబర్దస్త్ని మర్చిపోతే ఎలా, అలాగే సుమా గారి సుమా అడ్డా, సో ఇలాంటి జీన్స్ ప్రోగ్రాము ఇలాంటివన్నీ భలే ఉండేవి ఈటీవీలో. ఈటీవీలో మీకు నచ్చిన బాగా ప్రోగ్రామ్ ఏంటిదో కామెంట్ చేసేయండి. సో ఆ తర్వాత స్వరాభిషేకం, ఈ స్వరాభిషేకం అయితే నేను హ్యూజ్ ఫ్యాన్ని, ఇప్పటికీ కూడా టీవీలో యూట్యూబ్లో పెట్టుకుంటూ ఉంటాను. బాలసుబ్రహ్మణ్యం గారు మేరుగా పాడిన, ఎస్పీబీ గారు పాడిన సాంగ్సే ఎక్కువగా వింటూ ఉంటాను. అండ్ అలా మీతో మాట్లాడుతూ ఈటీవీ హ్యాపీ బర్త్డే చెప్తూ ఈటీవీ గురించి కొన్ని విషయాలు అయితే గుర్తు చేసుకున్నాను.
అండ్ సాటర్డే కాబట్టి ఇంకా ముందైతే చాయ్ తాగేస్తున్నాను పనులు అయిపోయినాక. అండ్ కూరగాయలు కొన్ని కట్ చేసుకున్నాయి. అండ్ కలర్ చేంజ్ అయ్యేవి అలాగే వాసన వచ్చే మట్టుకు మార్నింగ్ కట్ చేస్తాను. ఒక దిక్కు ఆలు కుర్మా కేసు చేస్తూ ఒక దిక్కు సాంబార్ చేస్తున్నాను. ఎర్రపప్పుతో సాంబార్ భలే ఉంటుంది, ట్రై చేయండి. రెసిపీని షేర్ చేస్తున్నాను. సో ముందైతే పప్పులో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసి పప్పును ఉడికించుకోవాలి. అండ్ ఆలు కుర్మా కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు, కొద్ది కొద్ది కొంచెమే కొత్తిమీర ఉంటే అది వేసేసాను. సో ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆలు ఉడకబెట్టుకున్న ఆలు స్మాష్ చేసుకొని వేసుకోవాలి. మరి ఇంత స్మాష్ కావాల్సిన అవసరం ఏం లేదు, ఎక్కువగా ఉడికిపోయింది నాకు. అక్కడక్కడ గడ్డలు గడ్డలు ఉంటేనే బాగుంటుంది కర్రీ. ఆ తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా వాటరు, తర్వాత శనగపిండి 2 టేబుల్ స్పూన్లు కలిపేసి అది వాటరు, ధనియా జీరా పౌడర్, గరం మసాలా, కసూరి మెంతి, నిమ్మకాయ అవసరం ఉంటే పిండుకోండి. ఇవన్నీ వేసేసుకొని ఆలు కుర్మా చేసుకోవడమే. యమ్మీగా ఉంటుంది. పూరి చపాతీలోకి సూపర్ మంచి కాంబినేషన్, ట్రై చేయండి.
సో వంట అంటే రెండు స్టవ్ల మీద రెండు చేయడమే కదా. ఒక పక్కన ఆలు కుర్మా అవుతుంది, మరో పక్కన అయితే స్టవ్ ఆన్ చేసుకొని సాంబార్ కోసం గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయలు ఇవి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇదే టైంలో మన దగ్గర కరివేపాకు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయ రెబ్బలు ఉంటే వేసుకోవాలి. అవి ఏమీ లేవు ఈసారి, అందుకని మార్కెట్లో సాయంత్రం తెచ్చుకోవాలి కాబట్టి ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఈ కూరగాయ ముక్కలు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించిన పప్పును వేసేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసాన్ని తగిన వాటర్ని వేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. సో ఇందులో టేస్ట్కి సరిపడ ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి ధనియా జీరా పౌడరు, తర్వాత సాంబార్ పౌడరు, కొంచెం షుగర్ బ్యాలెన్స్ అవ్వడానికి అన్ని షుగర్ ప్లస్ బెల్లం కూడా వేసుకోవచ్చు, ఒక ముక్క బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని మంచిగా మరగబెట్టుకోవాలి. ఎర్రపప్పుతో సాంబార్ యమ్మీగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి, తప్పకుండా ట్రై చేయండి. ఒక పక్కన ఆలు కుర్మా అయిపోతుంది, మరో పక్కన సాంబార్ మరిగిపోతుంది. సాంబార్కి పెట్టిన ఫస్ట్ గిన్నె చిన్నగా అయిందని చెప్పి మళ్ళీ పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసి మరగబెట్టేశాను అనమాట. సో ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి గ్యాస్ స్టవ్ కడిగేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ పౌడర్, టిక్లీ అండ్ బొట్టు, సారీ కాజల్ ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ 2 బ్యాంగిల్స్ వేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను.
శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతంలో భాగంగా 6వ వారం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నాకు తెలిసి మళ్ళీ నెక్స్ట్ వీక్ కుదరకపోవచ్చు. ఆ తర్వాత వారం నేను చేసినప్పుడు 7వ వారం అన్నమాట. 7 1 నుంచి 6వ వారం, వడ్డీ కింద చేసే 8వ వారం మట్టుకు 1 లేదా 2 పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. 7వ వారం మట్టుకే 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి మొక్కు అయితే చెల్లించాలన్నమాట. సో చాలామంది
పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అనుకోండి, యూట్యూబర్స్ అనుకోండి, 8 వారాలు ప్రతి వారం 7-7 పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకుంటారు. అది మన ఓపిక తీరిక అంటే అది మన ఇష్టము. కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు, ఇలానే చేయాలి ఇలానే పెట్టాలని లేదు. స్వామివారికి పిండి ప్రమిదతో దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి మన శక్తి మేరకు, మన తాహత మేరకు, మన ఓపికను తగ్గట్టుగా ఎన్ని పిండి ప్రమిదలు కావాలనుకోండి పిండి ప్రమిదలలో దీపారాధన చేసుకోవాలి. నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. ఆరో వారం సంబంధించిన లాంగ్ వీడియో నేను కమింగ్ సాటర్డే పోస్ట్ చేస్తాను. సో నాకు దేవుని షెల్ఫ్ దగ్గర చాలా కంజెస్ట్గా ప్లేస్ ఉంటుందండి. ఆ ఉన్న ప్లేస్లోనే స్వామివారిని మంచిగా అలంకరించుకున్నాను. గోవిందనామాలు చదువుకోవడానికి ఒక్కొక్క పువ్వు పుష్పం స్వామివారి కాళ్ళ చెంతన పాదాల చెంత ఉంచడానికి జాజి పూలు తెచ్చుకున్నాను. అలాగే నైవేద్యం వచ్చేసి గోధుమ రవ్వ కేసరి చేశాను. గోధుమ రవ్వ కేసరి అయితే చాలా యమ్మీగా వచ్చిందండి, చాలా బాగా టేస్టీగా కుదిరింది ఈరోజు ప్రసాదం. మొత్తానికి 1 నుంచి 6వ వారం మరియు 8వ వారం మట్టుకు నేను ఒకటే పిండి ప్రమిదను పెట్టుకుంటాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నేను నా సొంత ఇంటి కల నిజమైతే అప్పుడు నేను కూడా 2 పిండి ప్రమిదలు దీపారాధన చేసుకొని 7వ వారం 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేసుకుంటాను. ఇంకా బాగా చేసుకుంటాను. ఇప్పుడు బాగా చేయట్లేదా అని కాదు, నా శక్తి మేరకు ఎంత చేయాలో అంత స్వామివారికి చేసి పిండి ప్రమిదల దీపారాధన వెలిగించి నైవేద్యాలను పెట్టి మొక్కి గుడికి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకుంటాను. ఆ స్వామివారి దయతోనే అందరం పిల్లా పాపలు సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ నారాయణాయ నమః. ఆ తర్వాత అయితే నేను గుడికి వెళ్ళి ప్రమిదలో ఉన్న ఒత్తుల్ని చెట్టు మొదల్లో వేసి ప్రమిదని ఆవుకు నైవేద్యంగా పెట్టి స్వామివారి దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసుకొని ఇంటికైతే వచ్చాను. సో ఒక్క పొద్దు అయితే నేను మధ్యాహ్నం తింటాను, నైట్ ఏదైనా స్వీట్స్ ఫ్రూట్స్ తింటాను. ముఖ్యంగా మా ఇంట్లో ప్రతి శనివారం సోమవారం నేను శివయ్యకు ఒక్క పొద్దుంటే కంపల్సరీగా సేమ్యా విత్ చపాతీ తింటాను. శనివారం మట్టుకు సాయంత్రం సేమ్యా పాయసం తింటాను. సేమ్యా మైదానే అన్హెల్తీ, బట్ అదైతే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఎక్కువగా అదే నైవేద్యం అదే చేసుకుంటూ ఉంటాను స్వీట్లో. సో సిరా ఎక్కువ నాకు తినాలనిపించదు. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే వేడి వేడి అన్నము, తర్వాత సాంబార్ ఏదైతే తెరపప్పుతో మనం సాంబార్ చేసామో అది, అలాగే దీనికి సంబంధించిన షార్ట్ అయితే నేను పెట్టాను ఆల్రెడీ సాటర్డేనే. అలాగే మార్నింగ్ ఆలు కుర్మా చేశాను కదా, బేసిన్ వేయడం వల్ల ఇలా గట్టిగా అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంట్లో స్వామివారికి ప్రిపేర్ చేసిన గోధుమ రవ్వ కేసరి. ఇది మాత్రం చాలా యమ్మీగా వచ్చింది. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఫుల్ ఆఫ్ గీ వేసాను, ఫుల్ నెయ్యి వేసి మంచిగా డ్రై ఫ్రూట్స్తో యమ్మీగా వచ్చిందనమాట. అలాగే గుడిలో వచ్చేసి సిరా రవ్వ కేసరి, అలాగే కొద్దిగా బూంది నైవేద్యంగా ఇచ్చారనమాట. ఇంక ఈ సాంబార్తోని అప్పడాలు అంచుకొని పెట్టుకొని లంచ్ అయితే కానిచ్చేసాం నేను నా కూతురు.
సో మధ్యాహ్నం అయితే కొంచెం న్యాప్ తీసుకున్నాను నేను. సో న్యాప్ తీసేసుకొని ఇంకా కాఫీ తాగేసి చపాతీలు చేసేసాను అనమాట. ఎక్కువ క్వాంటిటీలో చపాతీలు నేను చేస్తాను, తొందరగా చేస్తాను, 4-5 మధ్యలోనే చేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళి వచ్చాక అసలు చేయాలనిపించదు. చపాతీలు ఎక్కువ సాయంత్రం వీళ్ళకి అవుతాయి, అలాగే రేపు మార్నింగ్ టిఫిన్ కావచ్చు, సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అవుతాయి అని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీలో చపాతీలు చేసేసి కాఫీ తాగేసి ఇంకా నేనైతే మార్కెట్కి వెళ్ళాను. ఇంకా మార్కెట్లో ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాను అనేది ఇప్పుడు చూపిస్తాను.
ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ కూడా సాటర్డే పోస్ట్ చేశాను. సో ఆ రోజు అమావాస్య అవ్వడం వల్ల కూరగాయలు మార్కెట్లో ఎక్కువ లేవండి. ఇంకా నార్మల్గా రెగ్యులర్గా తీసుకునే కూరగాయలే. టమాటా అయితే 50 రూపాయలు కేజీ అయ్యింది. సో 2 కిలోలు తీసుకున్నాను. టమాటాలు ఎక్కువ పొడిస్తే మా ఇంట్లో. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఆలుగడ్డ, తర్వాత బెండకాయ, వంకాయ, పచ్చిమిర్చి, ములక్కాయలు, ఇంకా దోసకాయ, తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను పావు కిలో. సో ఇంట్లో పప్పులకు పోపులకు అయిపోతున్నాయి అని చెప్పి పచ్చి బఠానీ తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను. అండ్ ఇవి చింతకాయలు. మేము వినాయక చవితి రోజు చింతకాయ పచ్చడి కంపల్సరిగా చేస్తాం కొద్దిగా. కొంతమంది బచ్చలి కూర పప్పు చేస్తారు కదా, అందులో కూడా చింతకాయలు వేస్తారు. నేను ఎప్పుడు పప్పు చేయలేదు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే చింతకాయ పచ్చడి, బెండకాయ ఫ్రై, పొట్లకాయ పెరుగు పచ్చడి వినాయక చవితి రోజు కంపల్సరిగా చేస్తాం మేము. నాకు అదే అలవాటైపోయింది. ఆ తర్వాత చిట్టితల్లికి బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేను ఈ గ్రే కలర్ మొనాలిసా బీడ్స్ ఉన్న చైన్ తీసుకున్నాను, 150 రూపీస్. ఈ మధ్యన మొనాలిసా బీడ్స్ కలెక్షన్ నా దగ్గర చాలా ఎక్కువైపోయాయి, చూపిస్తాను వీలు చూసుకొని అన్నీ కూడా. తర్వాత ఇంకా సేమియా పాయసం పోపుకేసేసాను. పోపుకేయడం అంటే వండుతున్నాను. సో మంచిగా ఇందులో కొంచెం నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని రోస్టెడ్ సేమియాలు తెప్పించుకుంటాను నేను సామాన్లు. ఇంకా అవన్నీ తెప్పించేసుకొని పాలు పోసి మంచిగా ఉడికించేస్తున్నాను. అలాగే మార్నింగ్ ఆరేసిన బట్టలు అయితే అలానే ఉండిపోయాయి, ఆ మడత పెట్టలేదు అలానే. ఇంకా అసలు టైమే సెట్ అవ్వలేదండి. మార్నింగ్ 5కి 5:20కి లేచాను. 5:20 నుంచి లిటరల్లీ నైట్ పండుకునేసరికి 10 అయ్యింది. అప్పటి వరకు అసలు క్షణం తీరిక లేని పనులే. మధ్యలో గంట సేపు నాప్ తీసుకున్నాను కాదనను, కానీ ఆ నిద్రలో కూడా నాకు ఆ బట్టలు ఏదైనా పని పెండింగ్ ఉంటే అవే గుర్తొస్తూ ఉంటాయి. అన్ని పనులు అయిపోయి ప్రశాంతంగా వండుకుంటే ఏమనిపించదు, కానీ ఏదైనా పనులు పెండింగ్ ఉంటే నాకు అవే గుర్తొస్తూ ఉంటాయి. సో నేను చెప్పాను కదా ఈటీవీలో 30 వసంతాల వేడుక ప్రోగ్రాం వచ్చింది అని చెప్పేసి, దాంతో క్లిప్ కొంచెమే యాడ్ చేశాను. మళ్ళీ వీడియో ఆన్ లిస్టులో పెట్టేస్తారు లేదా బ్లాక్ చేస్తారు అని చెప్పేసి ఎక్కువ కంటిన్యూ చేయలేదు. ఆ తర్వాత సేమియా తినేసుకుంటూ బట్టలన్నీ మడత పెట్టేశాను. That's the vlog of Saturday. Saturday vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతంలో భాగంగా 6వ వారం మంచిగా కంప్లీట్ చేసుకున్నాను. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా నేను దీపారాధన చేసుకుంటాను. ఆ క్లిప్ మర్చిపోయాను అనుకుంటా పెట్టడము, అందుకే లాస్ట్లో మళ్ళీ చూపిస్తున్నాను. సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకుంటే, అలాగే ఆదివారం పొద్దున మళ్ళీ దీపారాధన చేసుకుంటేనే నాకు ఒక తృప్తి అన్నమాట. సో
ఇదండి శనివారం వ్లాగ్. నా మ్యాక్సిమం కిచెన్ అయితే మొత్తం క్లీనింగ్ అయిపోయింది. నాకు తెలిసి మండే వరకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. మన యొక్క వీడియోతో మళ్ళీ కలుస్తా. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం పిల్ల పాప సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి ఒక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే, ఓం నమో వెంకటేశాయ. పక్కన నుంచి నా చిట్టి తల్లి సబ్స్క్రైబ్ చేసుకోండి మా మమ్మీ ఛానల్కి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. సో మా చిట్టి తల్లి కోసమే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా.